ఇది పనస చెట్టు. ఇది నర్సరీ నుంచి అంటు మొక్క తెప్పించాము. దీని వయసు నాలుగేళ్ళు. ఇది తమలపాకు చెట్టు. దీనికి జీవామృతం ఇస్తూ ఉంటాము. దీనికి చీడపీడలకి నీమ్ ఆయిలు అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉంటాము. ఇది బాగానే ఎదుగుతున్నది. ఇది పందిరి మల్లి, బాగా ఏపుగా పెరిగింది. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఈ వరుసలో మీరు చూస్తున్నది అరటి మొక్కలు. మధ్యలో మల్లెపాదులు ఉన్నాయి. ఇవి వరుసగా మూడు అరటి చెట్లు ఉన్నాయి. ఇవి ఈ రకం ఎర్రరటి. ఇది వయసు సంవత్సరం. మీరు చూస్తుంది తైవాన్ జామ. దీని వయసు రెండేళ్ళు. కాపు బాగానే ఇస్తుంది. ప్రూనింగ్ చేశాము. మీరు చూస్తుంది ఇది స్వీట్ నిమ్మ. దీని వయసు సుమారు రెండేళ్ళు. ఏపుగా పెరిగింది. కాపు రాలేదు, చూడాలి దీన్ని నెక్స్ట్. ఇది మామిడిలో రకం బంగినపల్లి. దీని వయసు సుమారు నాలుగేళ్ళు. చెట్టు కొంచెం వీక్గానే కనపడుతుంది. ఇది దీన్ని ఎదుగుదలకి కొంచెం ఎరువులు ఇస్తూ. ఇది పునాస మామిడి. నర్సరీ నుంచి అంటు మొక్క తెచ్చాము. దీని వయసు సుమారు మూడేళ్ళు. ఇది ఇంతవరకు కాపు రాలేదు. దీనికోసం ఎదురు చూస్తున్నాము. ఇది పచ్చడి మామిడి. ఇది చిన్న మొక్క, ఇప్పుడే ఎదుగుతూ ఉంది. దీనికి జీవన ఎరువులు ఇస్తూ ఉన్నాము. ఇది డ్రాగన్ మొక్క. ఇది మా మిద్దె తోటలోనే తీసుకొచ్చి ఇక్కడ నాటాము. పర్వాలేదు, కొద్దిగా ఏపుగా పెరుగుతున్నది. ఈ రకం మామిడి చెట్టు. ఇది పెద్ద రసాలు. ఇది నర్సరీ నుంచి అంటు మొక్క తెచ్చాము. దీని వయసు సుమారు నాలుగేళ్ళు. ఒక సంవత్సరం నుండి కాపు వస్తుంది.
ఇది మేము నర్సరీ నుంచి తెచ్చిన అంటు మొక్క, నిమ్మ, నిమ్మ జాతి, మామూలు నిమ్మ. ఇది ఈ సంవత్సరం బాగానే కాపిచ్చింది. కాయలు కూడా బాగానే పడ్డాయి. ఎక్కువ కాయలు దిగుబడి ఏడు రెండు వందల కాయ దాకా ఉండొచ్చు అనుకుంటున్నాము. ఇది మా తోటలోని తైవాన్ జామ. దీన్ని కూడా ఈ సంవత్సరం ప్రూనింగ్ చేశాము. దీని వయసు సుమారు రెండు సంవత్సరాలు. కాపు బాగానే వస్తుంది. దీని నుంచి చాలా కాయలు తీసుకున్నాము. నెక్స్ట్ మీరు చూస్తుంది చింత చెట్టు. ఇది మాకు ఇది కరివేపాకు వంటల్లో వాడుకోవడానికి. ఇది నెక్స్ట్ వాము. ఈ వరుసలో అరటి మొక్కలు వేసాము. ఇందులో చక్కెరకేళి, అమృతపాణి, కర్పూర రకాలు ఉన్నాయి. ఇప్పటి వరకు చాలా అరటికాయలు తీసుకున్నాము. నెక్స్ట్ పిలకలు వస్తున్నాయి. ఇది మా తోటలోని సీతాఫలం. దీని వయసు రెండేళ్ళు. ఇది ఇప్పుడిప్పుడే కాపుకి వస్తుంది. చెట్టు నిండా పోతుంది. చూద్దాం, ఇది నెక్స్ట్ కాయలు ఎన్ని వస్తాయో చూడాలి. ఇది మా తోటలోని పాల సపోటా. ఇది నర్సరీ నుంచి అంటు మొక్క తెప్పించాము. ప్రతి సంవత్సరం కాయలు బాగానే వస్తున్నాయి. ఇది మా తోటలోని స్వీట్ నారింజ. దీని వయసు సంవత్సరం, ఇప్పుడే వస్ ఎదుగుతూ ఉంది. దీనికి జీవన ఎరువులు, జీవామృతం, వర్మి కంపోస్టు ఇస్తున్నాము. మా తోటలోనే అంజూరా ప్లాంటు. ఇది ఇప్పుడు ఎదుగుదల దశలో ఉంది. ఇది అంటు మొక్క, నర్సరీ నుంచి తెప్పించాము. దీని వయసు సుమారు రెండేళ్ళు. అప్పుడప్పుడు కాపు వస్తూ ఉంది. ఇది మా తోటలోని బత్తాయి. ఇది కాయలు వస్తూ ఉన్నాయి. ఇది అంటు మొక్క, నర్సరీ నుంచి తెప్పించాము. దీని వయసు సంవత్సరం.